హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటి ఇవాళ ఏంటో సంచితో వచ్చింది అనుకుంటున్నారా? ఇవి మా వారానికి సరిపోయే కూరగాయలు. మేము ఏమేమి తీసుకొచ్చుకుంటామో మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. చూసేయండి, ఇంకొకటిగా తీసి చూపిస్తాను. కవర్లో ఉందైతే పెద్ద తోటకూర. మేము ఎక్కువగా చిన్న తోటకూర తింటాము. అది లేకపోతే ఇలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నది మేము పెద్ద తోటకూర, చిన్న ఆకులు ఉంటే చిన్న తోటకూర అని పిలుస్తాను. ఇది తీసుకొని వచ్చారు ఇవాళ, అది లేదంట అనేసి ఈ పెద్ద తోటకూర కట్టలు తీసుకొని వచ్చారు. చూడండి ఎన్ని కట్టలు తీసుకొచ్చారో. తోటకూర చూడ్డానికి చాలా అనిపిస్తుంది కానీ, ఎంత పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కానీ, తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చూడ్డానికి ఇంత కనిపిస్తుంది, మనం కట్ చేసి కర్రీ చేస్తే చిన్నగా మొత్తం మగ్గిపోయి చిన్న గిన్నెలోకి అవుతుంది మనకు కర్రీ. ఇవాళ ఇదే వండుదాం అనుకుంటున్నాను. కుదిరితే తోటకూర కూర వండే వీడియో కూడా తీసి పెడతాను. అలాగే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. మా పాప అయితే తోటకూర చాలా ఇష్టంగా తింటుంది. ఆకుకూరలలో ఇంకా ఏ కూరలు తినదు, తోటకూరే కావాలి అంటుంది, తోటకూర ఇష్టంగా తింటుంది. అలాగే తోటకూరతో పాటు ఇవి రెండు కట్టలు తీసుకొచ్చారు. ఇదేంటో మీకు తెలుసా? పప్పులోకైనా టమాటో అయినా వేసి వండుకోవచ్చు. అలాగే కొందరు పచ్చడి కూడా చేస్తారు. దీని పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే నేనే వీడియో లాస్ట్లో చెప్తాను. కొత్తిమీర చూడండి ఎంత పెద్ద కట్ట తీసుకొచ్చారో. మరి ఇంత కట్ట అయితేనే దీంట్లో ఉన్న ఏవో ఇలాంటి గడ్డి గినక తీసేసి అంతా క్లీన్ చేసేసి ఇవన్నీ కట్ చేసి బాక్స్లో పెట్టేసుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది. మనం అన్ని కర్రీస్లోకైనా, పచ్చళ్ళలోకైనా, నాన్ వెజ్లోకైనా, దేంట్లోకైనా యూజ్ చేస్తాం కాబట్టి ఇంత కట్ట అయితేనే సరిపోతుంది. అలాగే వాటితో పాటు ఇగో ఇవన్నీ తీసుకొని వచ్చారు. మనకి టమాటో ఎన్ని కూరల్లోకైతే యూజ్ అవుతుందో, మనం ఏ కూర వండినా, ఏ పచ్చడి చేసినా, ఏ నాన్ వెజ్ వండినా అందులో ఒక్క టమాటో అయినా వేస్తాము. నేనైతే కంపల్సరీ వేస్తాను. మరి మీరు వేస్తారా లేదా కామెంట్ చేయండి. ఏమి కూరగాయలు లేకపోయినా ఒక టమాటో, రెండు టమాటోలు, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి ఉన్నా కానీ అది మనకు కర్రీనే అయిపోతుంది. టమాటో మనకి తొందరగా మగ్గిపోతుంది. అలాగే దీని యూసేజ్ కూడా ఇంట్లో ఎక్కువగా మనం అన్ని వంటలు వాడతాం కాబట్టి కంపల్సరీ మన ఇంట్లో టమాటో ఉండాల్సిందే. ఇంకా పచ్చిమిర్చి అంటారా, పల్లెటూరులో ఉంటే పొలాలల్లో చేన్లల్లో వేస్తారు కాబట్టి ఇవి ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అదే సిటీలో ఉన్న కూరగాయలు దొరకకపోయినా ఏ ప్రతి చిన్న వస్తువు నుంచి అన్నీ కొనుక్కోవాల్సిందే. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. అక్కడైతే వాళ్ళు కూరగాయలు కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇంటి దగ్గర చాలా ప్లేస్ ఉంటుంది, అలాగే చేను దగ్గర కూడా ప్లేస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళే పండించుకుంటూ ఉంటారు. ఇంకా పచ్చిమిర్చి అయితే తోట వేస్తారు కాబట్టి పచ్చిమిర్చికైనా ఎండుమిర్చికైనా కొదవే ఉండదు. ఇంకా దోసకాయ కూడా చేనులో వేస్తే పెద్ద తీగ బారి ఫుల్ కాయలు వస్తూ ఉంటాయి. అమ్మ వాళ్ళు తినంగా ఇంకా పక్కన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. ఒకవేళ అవి కాసే టైంకి మేము వెళ్ళినా కానీ అన్ని రకాలు మాకు కూడా పంపిస్తారు. ఇవాళ మా ఇంట్లోకి దోసకాయ కూడా తీసుకొచ్చేసారు. అలాగే చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అంటే ఎంతమందికి ఇష్టము? మాకైతే చాలా ఇష్టము. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా పాపకైతే చిక్కుడుకాయలో ఉండే గింజలు ఉంటాయి కదా, గింజలు ఎక్కువ ఇష్టంగా తింటుంది. నేను కూడా అంతే, గింజలే ఎక్కువ తింటాను. చిక్కుడుకాయలు ఎప్పుడు కనిపించినా అది ఏ సీజన్ అయినా సరే కంపల్సరీగా తీసుకొచ్చుకుంటాము. టమాటో వేసి వండినా ఫ్రై చేసినా ఎంత బాగుంటుందో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు. కొందరు వీటిని పొట్టు తీసి ఉడకబెట్టుకొని తాలింపుకేస్తారు. కొందరు నార్మల్గా ఆయిల్లో వేసి మగ్గించుకొని టమాటో వేసుకొని కూడా వండుకుంటారు. ఇంకా ఎవ్రీ వీక్ కంపల్సరీ మా ఇంట్లో ఉండేటివి. ఇవన్నీ ఉన్నా లేకున్నా కీరా, క్యారెట్, బీట్రూట్. ఈసారి బీట్రూట్ మిస్ అయింది లేదంట, అందుకే క్యారెట్ కీరా మాత్రం కంపల్సరీగా తీసుకొచ్చారు. ఇవి అన్నం తినేటప్పుడు సలాడ్గా అయినా తింటాము, పిల్లల స్కూల్ బాక్స్లోకి స్నాక్స్గా అయినా పెడతాను. ఎవ్రీ వీక్ కంపల్సరీగా యూజ్ చేస్తూ ఉంటాం మేమైతే. ఇంకా మన టైం సేవ్ చేసే కర్రీ అదేంటి అలా అంటుంది అనుకుంటున్నారా? నేను ఒక లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. మనకి టైం తక్కువ ఉంది, అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, ఏది తక్కువ టైంలో ఉడికిపోతుంది, మనకి ఏది టైం సేవ్ చేస్తుంది అంటే నేనైతే ఫస్ట్ ప్రిఫర్ చేసేది బీరకాయ. ఎందుకంటే బీరకాయ కర్రీ ఎంతో తొందరగా ఉడికిపోతుంది, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. బీరకాయ కర్రీలో శనగపప్పు వేసి వండుతారు, పెసరపప్పు వేసి వండుతారు, బీరకాయ ఎగ్ వండుతారు, బీరకాయ టమాటో వండుతారు. ఎన్ని రకాలుగా వండినా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే అన్ని కూరగాయల పైన బీరకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది. అంతే కదా, నేను చెప్పింది కరెక్టేనా? నాకైతే అలానే అనిపిస్తుంది, బీరకాయ టైం సేవ్ చేసే కర్రీలా అనిపిస్తుంది. మీకు ఏ కర్రీ ఎలా అనిపిస్తుందో, మీకు ఏ కర్రీ తొందరగా ఉడుకుతుంది, మీ టైం ఏది సేవ్ చేస్తుందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వారం అయితే మా ఇంట్లో తీసుకొచ్చిన కూరగాయలు, వాటితో పాటు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చుకున్నారు. అవేంటో చూపిస్తాను. అటు రెండు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఈ వీటి పేరేంటో మీకు తెలుసా? ఆల్బుకారా అంటారు.
ఇవి పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందంట టేస్ట్. కానీ నేనైతే ఎప్పుడూ తినలేదు, తినను కూడా, ఎందుకో తినాలనిపించదు. అక్కడికి కూరగాయల దగ్గరికి వెళ్ళిన దగ్గర ఇవి కనపడేసరికి మా పిల్లలు తీసుకో అని చెప్పారంట. మా వారు తీసుకొని వచ్చారు. చాలా హెల్దీ అంట ఈ ఫ్రూట్స్ తింటే. నేను ఇంకా వీడియో తీస్తుంటేనే మా పిల్లలు చెరొకటి తీసుకొని వాటిని నీట్గా కడుక్కొని తింటున్నారు. మా పాపకి ఏంటంటే వీడియోస్లో కనపడాలి, వీడియోస్లో తను చెప్పాలి అని ఉంటుంది బాగా. తను ఒక ఫ్రూట్ గురించి చెప్పింది, ఆ వీడియో క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, చూడండి. ఇవి తింటారా మీరు? అలాగే దీని పేరేంటో కూడా కామెంట్ చేయండి, ఆల్బుకారేనా కాదా అనేసి. దాంతోపాటు ఇవి కూడా తీసుకుని వచ్చారు. పియర్ ఫ్రూట్ అండి ఇది, సేమ్ యాపిల్ లానే ఉంటుంది, సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది చూడ్డానికి.
ఫ్రెండ్స్, మేము బజార్కి వెళ్ళినప్పుడు మా డాడీకి మాకు ఇవి కనపడితే డాడీ తీసుకోరా అని మేము అన్నాము, తీసుకున్నాడు. ఆల్బుకాలంటే ఏంటి ఒకసారి తినాలనిపించింది, తీసుకున్నాడు మా డాడీ. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక ఫ్రూట్ ఉంది చూపిస్తాను ఉండండి. ఏం ఫ్రూట్ అమ్మా?
Pear fruit.
Hi friends, ఇది పీటర్ ఫ్రూట్. మేము ఇది తీసుకున్న దగ్గరే ఇవి కనిపించాయి, తీసుకున్నాము. ఈ ఎప్పుడు తినని ఫ్రూట్ పేరైతే మా మమ్మీ చెప్పింది. మా డాడీకి కూడా తెలుసు, కానీ మా డాడీ చోటుకి వెళ్ళిపోయాడు. మా మమ్మీ చెప్పింది దీని పేరు, ఎప్పుడు తినని ఫ్రూట్ ఇది. బాయ్.
టేస్ట్ అయితే ఏం మనకి చేంజ్ అనిపించదండి యాపిల్కి దీనికి, కానీ హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి. అంతే అండి, ఈ వారం మా ఇంట్లో తీసుకొచ్చిన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.